నేడు ఏపీ ఎంపీ మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్పై విచారణ జరగనున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మిథున్ రెడ్డి తరపు వాదనలు ఏసీబీ కోర్టు విననున్నట్లుగా తెలుస్తోంది. అలాగే నేడు చెవిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీ గోవిందప్ప బెయిల్ పిటిషన్లపైన విచారణ చేయనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra live ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణ జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
లో ఏదైతే ఆ జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి మిథున్ రెడ్డిని ఇటు సిట్ అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మిథున్ రెడ్డి బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఓట్లు వేయడానికి కూడా తనకు ఓటు హక్కు కలిగి ఉన్నాను, తను ఓటు వేసే విధంగా అవకాశం కల్పించే విధంగా మధ్యంతర బెయిల్ ఇస్తే ఉపయోగంగా ఉంటుందంటూ కూడా ఆయన ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. దాని మీద ఈ రోజు విచారణ జరగబోతుంది. దాంతో పాటు మరొక పక్క బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్, చెవిరెడ్డి లాంటి వాళ్ళ బెయిల్ పిటిషన్ల పైన కూడా ఈ రోజు విచారణ జరగబోతుంది. దాంతో పాటు ఏదైతే రిమాండ్ లో ఉన్నటువంటి ఆ మిథున్ రెడ్డికి సంబంధించి వసతుల కల్పన, వాళ్ళు కొన్ని వసతులు కోరుతూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఈ రోజు దాని మీద క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. సిట్ దూకుడుగా ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే ఇప్పటికి అనేక మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. వాళ్ళు చాలా మంది ఇప్పటికే బెయిల్ పిటిషన్ కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తూ ఉంది. సిట్టు కూడా వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిన తర్వాత కస్టడీలోకి తీసుకొని కొంతమందిని విచారించి వారి దగ్గర నుంచి మరింత సమాచారాన్ని సేకరించి మన హైదరాబాద్ లో కూడా పదకొండు కోట్ల రూపాయల నగదును సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వీరికి సంబంధించినటువంటి ఆస్తులను కూడా జప్తు చేసే విధంగా ఇటు సిట్టు ముందుకు వెళ్తూ ఉంది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి అసలు ఎవరు కీలకంగా వ్యవహరించారు, ఎవరు బిగ్ బాస్ అనే దాని మీద ఇప్పుడు సిట్ ఫోకస్ పెట్టింది. దానిలో భాగంగానే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ఒక పక్క ఎవరైతే నిందితులు అరెస్ట్ అయ్యి రిమాండ్ లో ఉన్నారో వాళ్ళంతా కూడా వివిధ కారణాలతో బెయిల్ ఇవ్వాలంటూ కూడా కోర్టును ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా విచారణ జరుగుతూ ఉన్నాయి.